Hi hello welcome back my channel. చెప్పు
Hi friends, welcome to smart Neha Reddy channel. ఈరోజు మా అమ్మ శారీస్ చూపిస్తారు, చూడండి.
ఫ్రెండ్స్, ఇవైతే సంక్రాంతి కోసమని 2 టైప్స్ తెప్పించాను. ఆల్రెడీ ఒకటి ఇవి వచ్చేసి షార్ట్ వీడియోలో పెట్టేశాను. ఇంకొక మోడల్ కూడా పెట్టాను బాందిని డిజైన్లో, బార్డర్ వచ్చి కంచి బార్డర్.
ఈ సంక్రాంతి ఆఫర్కి కామెంట్ పెట్టండి, మేము చూస్తాం, రిప్లై ఇచ్చాం.
ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి ఈ శారీస్ గురించి ఒకసారి అయితే చెప్తాను వినండి. షార్ట్లో అయితే నేను క్లారిటీగా పెట్టలేదు, అందుకనేసి మళ్ళీ వీడియో చేస్తున్నాను, ఫుల్ వీడియో. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి పైన బార్డర్ అనమాట. సింపుల్గా అసలు చూడ్డానికి లుక్ అయితే భలే ఉంది కదా, సింపుల్గా ఉంది ప్లస్ లుక్ ఎలిగెంట్గా ఉందన్నమాట. బ్లాక్ ఇచ్చారు గ్రే మీద ఆపోజిట్. శారీ మొత్తం ఇలా లీవ్ డిజైన్లో కంటిన్యూగా ఇచ్చేసారనమాట. శారీ క్రష్ కూడా ఉంటుంది, క్రషింగ్. ఇది డోలా సిల్క్లో క్రష్ డిజైన్ అనమాట. సో పై బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది, చూడండి ఎంత బాగుందో. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి నేను వేర్ చేసుకున్నా చూడండి ఎలా ఉందో.
పేర్లకు బదులుగా వారి పదాలను సర్వనామం.
అసలు మీరైతే ఆలోచించాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, భలే ఉన్నాయి శారీస్. చూడండి బ్లౌజ్ వచ్చేసి ఇదే అనమాట. చిన్న చిన్న డిజైన్ ఇచ్చారు లీవ్స్.
హలో హలో హలో,
ఓకేనా ఫ్రెండ్స్,
మళ్ళీ ఫోన్ చేస్తాలే ఆంటీ, అమ్మ బయటికి పోయింది. బాయ్.
చూడండి ఒకసారి పళ్ళు కూడా చూపిస్తాను అనమాట. శారీ ఓవరాల్గా ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. దీంట్లో వచ్చేసి 5 కలర్స్ ఉన్నాయన్నమాట. ఇది పై బార్డరు, ఇప్పుడు దగ్గరగా చూపిస్తున్నా చూడండి. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ వీటిలో కలర్స్ వచ్చేసి ఫ్రెండ్స్ మంచి గ్రీన్ అనమాట, లైట్ గ్రీన్, లైట్ గ్రీన్ మీద డార్క్ గ్రీన్తో బార్డర్ వచ్చింది. అసలు కలర్స్ అయితే భలే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్ వచ్చేసి 9701383872. సో వాట్సాప్ చేయండి. ఓన్లీ 770 అనమాట, ఫ్రీ షిప్పింగ్.
మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, 9701383872.
ఇది వచ్చేసి హిటాసో బ్లూకి రాయల్ బ్లూ బార్డర్ ఫ్రెండ్స్. ఓవరాల్గా శారీ మొత్తం ఇలా ఉంటుంది. అండ్ థర్డ్ వన్ ఇదనమాట. చూడండి ఎలా ఉందో కలరు, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ చేయండి.
Light grey,
and next one ఇదనమాట. ఇది కూడా నేను ఒకసారి వేర్ చేసుకొని చూపిస్తాను ఫ్రెండ్స్.
లైట్ పింక్. ఈ కలర్ వచ్చేసి లైట్ పింక్,
లైట్ పింక్ మీద, అంటే బేబీ పింక్ అనమాట శారీ. బేబీ పింక్ మీద పర్పుల్ కలర్ బార్డర్ వచ్చింది చూడండి.
పర్పల్.
ఇది వచ్చేసి ఒకసారి వేర్ చేసుకొని చూపిస్తాను చూడండి, ఇలా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి బిగ్ బార్డర్, ఇది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. అండ్ కొన్ని వచ్చేసి స్పేస్ సిల్క్ ఉన్నాయి, అవి అయితే చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి space silk cut saris friends. చూడండి అసలు ఎలా ఉన్నాయో. ఓన్లీ 370 కట్ శారీస్ అనమాట, స్పేస్ సిల్క్ చాలా బాగున్నాయి. నేను ఇందులో రెడ్ అండ్ పింక్ కూడా తీసుకున్నాను అనమాట. చాలా చాలా బాగున్నాయి చూడండి, ఇలా ఉంటాయి. ఓన్లీ 370 కట్ శారీస్ అనమాట. మనం లాంగ్ ఫ్రాక్ యూజ్ చేయొచ్చు, అండ్ గౌన్స్ యూజ్ చేయొచ్చు, శారీస్ కూడా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి ఇది కూడా cut sari friends, only 370. ఇది కూడా మనము లాంగ్ ఫ్రాక్ లాగా కన్వర్ట్ చేసుకోవచ్చు, లేదా శారీ లాగా యూజ్ చేయొచ్చు. మనం చిన్న లేస్ ఏమైనా వేయించుకొని కూడా కట్ వర్క్ లేస్లు వేర్ చేయొచ్చు అనమాట. చూడండి ఇదైతే ఇలా ఉంది. ఓకేనా friends. And next one full sari.
ఏవేవి
ఇది వచ్చేసి ఫుల్ శారీ ఫ్రెండ్స్, స్పేస్ సిల్క్లోనే.
మీరైతే కుట్టించుకోవాల్సిందే.
ఇది వచ్చేసి 650 అనమాట. బ్లౌజ్ అయితే రన్నింగ్ వస్తుంది, బట్ మనము ఏదైనా ఆపోజిట్ యూజ్ చేస్తే బెటరు.
షిప్పింగ్ ఛార్జ్ లేదా?
చూడండి ఫ్రెండ్స్ ఇలా ఉందన్నమాట. గ్రీన్కి మనము పింక్ లేదా బ్లాక్ అలా యూజ్ చేయొచ్చు అనమాట. చాలా చాలా బాగుంటాయి. స్పేస్ సిల్క్ 650. చూడండి ఫ్రెండ్స్ చాలా చాలా బాగున్నాయి. Thank you for watching, please support. చెప్పు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గంట కొట్టండి ఫ్రెండ్స్ పక్కనే. Bye friends.
Of చేయి.
ఫోటో.
ఇదో.